రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి తెలంగాణ ప్రాంతంలో పిలక దశలో ఉన్న వరిలో ఈ మోగి పురుగు అనేది ఎక్కువగా ఆశిస్తున్నట్లు రైతు సోదరులు తెలియజేస్తున్నారండి. ఈ వీడియోలో ఆ మోగి పురుగు నివారణ, మనం ఏమేమి మందులు స్ప్రే చేసుకోవాలి, మరియు తెలంగాణలో వరి వేసిన అన్ని ప్రాంతాల్లో కూడా ఈ ఆకు చుట్టు పురుగు అనేది ఎక్కువ ఇబ్బంది కలిగిస్తుందండి. దీని నివారణకి మనం ఏం చేసుకోవాలి, ఏమి సస్యరక్షణ చర్యలు తీసుకోవాలి, ఏమేమి మందులు మనం స్ప్రే చేసుకోవాలి, ఈ విషయం గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. ప్రస్తుతం తెలంగాణ ప్రాంతంలో కొన్ని ఏరియాల్లో, అంటే ఈ ఉత్తర తెలంగాణ ప్రాంతాల్లో అయితే వరి ఇప్పుడు రెండవ కోటా దశకు వచ్చిందండి. అంటే పిలక దశలో ఉంది. ఈ పిలక దశలో ఈ కాండం దొలిసే పురుగు ఎక్కువగా ఆశించి మొక్క ఎదుగుదల తగ్గిపోయి మొక్క దుబ్బు కట్టకుండా తీవ్ర నష్టానికి గురి చేస్తుందండి. దీని నివారణ కోసం మొదటగా అయితే మనం రెండో కోటాలో ఎకరానికి 10 కేజీలు కార్టాప్ హైడ్రోక్లోరైడ్ గుళికలు మనం బలం మందులో కలుపుకొని చల్లుకున్నట్లయితే చాలా వరకు ఈ కాండం దొలిచే పురుగుని మనం నివారించుకోవచ్చు. ఇక పోతే పైన స్ప్రే చేసుకునే మందులు వచ్చేసరికి ఇన్సిపియో, సింజెంటా కంపెనీ వాళ్ళదండి. ఇన్సిపియో అనే మందును మనం ఎకరానికి 120 ml కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ యొక్క స్టెమ్ బోరర్ నుంచి, అంటే ఈ కాండం తొలిచే పురుగు నుంచి పంటని కాపాడుకోవచ్చు. ఇక వేరే మందుల విషయానికి వస్తే మోర్టార్ అనే మందు మనకు దొరుకుతుందండి. కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 75%. దీన్ని మనం ఎకరానికి 1 లీటర్ నీటికి 1 ml, 1 gram కనుక మనం కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మనకి ఈ కాండం తొలిసే పురుగు నుంచి మనం పంటని కాపాడుకోవచ్చు. ఇది కాకుండా మనం కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 50% ఈ కెల్డాన్ అనే మందును మనం లీటర్ నీటికి 1.5 గ్రాములు కనుక మనం 1 లీటర్ నీటికి కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మనకి ఈ స్టెమ్ బోరర్ నుంచి, కాండం తొలిచే పురుగు నుంచి, మోగి పురుగు నుంచి పంటని సమర్థవంతంగా కాపాడుకోవచ్చు.
ఇక ఆకు చుట్టు పురుగు విషయానికి వస్తే, ఆకు చుట్టు పురుగు నివారణకి వీలైతే మీకు దగ్గరలో కంపమండలు ఉంటే కంపమండ ఒకసారి పంటపై లాగి చూడండి. చాలా వరకు ఈ మోగి పురుగు నుంచి, సారీ, ఈ ఆకు చుట్టు పురుగు నుంచి పంటని కాపాడుకోవచ్చు. ఈ విషయాన్ని ఇంతకు మునుపటి వీడియోలో రైతు సోదరులకు వివరించానండి. తర్వాత ఈ ఇన్సిపియో కానీ మరి కొరాజెన్ కానీ, ఇన్సిపియో అయితే ఎకరానికి 120 ml, Coragen అయితే 60 ml, fame అయితే ఒక 60 ml. ఈ మూడింట్లో ఏదో ఒకటి మనం పంటపై స్ప్రే చేసుకోవచ్చు. ఈ మందుల్ని సకాలంలో స్ప్రే చేసుకొని ఈ ఆకు చుట్టు పురుగుని నివారించుకోవచ్చండి. ఇదండి ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.